ఏపీలో జరుగుతున్న ప్రతీకార రాజకీయ దాడుల పర్వంపై ప్రజాశాంతి పార్టీ అధినేత KA Paul స్పందించారు. రాజకీయంగా కక్షలు తీర్చుకోనని చెప్పిన చంద్రబాబు ఇప్పుడు దాడులకు దిగిన తన కార్యకర్తలను కంట్రోల్ చేయలేకపోతున్నారని మండిపడ్డారు ఆయన. ఈ మేరకు KA Paul ఓ వీడియో విడుదల చేశారు. చంద్రబాబు గారు, మన రాష్ట్రం ఏమైపోతోంది? ఈ వయసులో మీ పార్టీ కార్యకర్తలను మీరు అదుపు చేయలేరా? ఎన్నికల్లో ఈవీఎంలను ట్యాంపరింగ్ చేసి ఎలా గెలిచారో అందరికీ తెలుసు. బుద్ధి లేని మీ పార్టీ గాడిదలకు చెప్పండి. ఇంత నీచమైన స్థితికి మీ పార్టీ కార్యకర్తలు దిగజారిపోయారు. ప్రజల చేత చీ అనిపించుకోకండి, చరిత్రహీనులు కాకండి అని పాల్ హితవు పలికారు. గతంలో ఇలాంటి దాడుల్ని జగన్ పార్టీ ఏనాడు ప్రోత్సహించలేదు. కానీ కక్ష తీర్చుకోను అని చెప్పి ఇప్పుడు మీ కార్యకర్తలు చేస్తోంది ఏంటి? లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయలేని మీరు 6 నెలలకు మించి ముఖ్యమంత్రిగా ఉండలేరు. రాష్ట్రం అభివృద్ధి బాటలో వెళ్లాలంటే ఇలాంటి కక్షపూరిత రాజకీయాలను వదిలేయాలి. కక్షపూరిత రాజకీయాలు మానేసి రాష్ట్రం బాగు చేయడం కోసం పాటుపడాలి. ఇంకో 48 గంటల్లో ఇలాంటి ఘటనలు జరగకుండా చూడాలి. లేకుంటే మీరు రాష్ట్రాన్ని పాలించేందుకు పనికిరారని కోర్టుకు వెళ్తా, అక్కడ న్యాయం జరగకపోతే దేవుడి కోర్టుకు వెళ్తా అని ఆయన హెచ్చరించారు.